ఇవాళ డైరెక్ట్గా Farm నుంచి టేబుల్కి తెచ్చుకున్న Food ఏంటో చూద్దాము. ఆ రెసిపీ కూడా చూసేద్దాం. ఇది red colour or pink colour lettuce అన్నమాట. ఇది 40 డేస్లోకి మనం Harvest చేసుకోవచ్చు. ఇది గ్రీన్ కలర్ Lettuce. మోస్ట్లీ ఇవి అపటైజర్ లాగా యూస్ చేస్తారనమాట వెస్ట్రన్ కంట్రీస్లో. దీని లోపల నాన్ వెజ్ తినేవాళ్ళు లోపల నాన్ వెజ్ పెట్టుకొని తింటారు, వెజ్ తినేవాళ్ళు అలానే తింటారు అనమాట. ఇది స్విస్ చార్డ్ అంటారు. ఇది పాలకూర జాతికి చెందినది, కానీ పాలకూర కన్నా నన్ను అడిగితే ఒక 40-50 టైమ్స్ టేస్టీగా ఉంటుంది. వీటిల్లో కలర్స్ కూడా ఉంటాయి. రెడ్ అంటే కాడ రెడ్గా ఉంది కాబట్టి రెడ్ స్విస్ చార్డ్ అంటారు. అలా ఎల్లో, వైట్ కూడా ఉంటాయి. లెమన్, ఇవి కలామాన్సీ లెమన్. ఇవి థాయ్ చిల్లీ. చిన్నగా ఉంటాయి కానీ కారం ఉంటుంది, ఫుల్ ఫ్లేవర్ ఉంటుంది. ఇవి వాటర్ యాపిల్. Cabbage కూడా మన తోటలోదే. ఇవి చిన్న ఆనియన్స్ అన్నమాట, నాటు ఆనియన్స్. టమాటా మన తోటలోది కాదు. ఇది గ్రీన్ బేసిల్. ఇవి కూడా మనం ఎక్కువగా యూస్ చేయము. ఈ ఆకు కూడా వెస్ట్రన్ కంట్రీస్ వాళ్ళు ఎక్కువ యూస్ చేస్తారు. ఇది పాలకూర. ఈ పాలకూర, స్విస్ చార్డ్ ఇవన్నీ కూడా 40 డేస్లో హార్వెస్ట్కి వచ్చేస్తాయి. ఇది పర్పుల్ కలర్ బేసిల్ అనమాట. ఇందాక గ్రీన్ చూసాం కదా, ఇది పర్పుల్ కలర్. ఇవన్నీ వాష్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇవేమో గ్రీన్ Lettuce, కట్ చేసుకున్న cabbage, red lettuce, green basil, purple basil, onions, టమోటాలు, వేడి నీళ్ళల్లో ముంచి తీసిన పాలకూర, స్విస్ చార్డ్, కొంచెం పన్నీరు, మిరపకాయలు, పచ్చిమిరపకాయలు కాదు పండు మిరపకాయలు, కొంచెం ఆలివ్ ఆయిల్, కొంచెం సాల్ట్, మొత్తం అన్నీ కలిపేసుకుంటే డెలీషియస్ ఎమ్మీ సలాడ్ రెడీ అవుతుంది అనమాట. దానికి జస్ట్ ఆ టింజ్ పులుపు యాడ్ చేయడానికి నిమ్మకాయ. Super rich delicious farm to table food ready అయిపోయింది, veg salad. Thank you for watching.